సైబర్ నేరాలు ఒకప్పుడు పెద్ద పెద్ద బడా సిటీల్లో, ముంబై లాంటి, బెంగళూరు లాంటి పెద్ద పెద్ద సిటీల్లో మాత్రమే సైబర్ నేరగాళ్ళు ఉంటారు, అక్కడ ఎక్కువ సైబర్ నేరాలు జరుగుతాయని చెప్పుకునేవాళ్ళు. ఇవి ఇప్పుడు మాత్రం క్రమక్రమంగా పల్లెటూర్లకి, మన ఇంటికి, మన వాకిట్లోకి, మన పక్కింట్లోకి, మన వీధుల్లోకి వచ్చేసినాయి. అంతేకాదు, Janasena అధినేత Pawan కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గాన్ని కూడా సైబర్ నేరగాళ్ళు టార్గెట్ చేశారు. వీళ్ళు ఏకంగా సైబర్ నేర ఎంతగా బరి తెగించేశారు అంటే ఫోన్లు చేసి తాము పోలీసులు అని చెప్తున్నారట. పోలీసులు లేదంటే మేము కలెక్టర్ గారి తాలూకా, ఎస్పీ గారి తాలూకా అని చెప్తున్నారట. ఇప్పుడు తాజాగా ఇలాంటిదే పిఠాపురంలో వెలుగులోకి వచ్చింది. చాలా మంది ఇప్పుడు ఆ సైబర్ నేరగాళ్ల బారిన పడి డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు ఇప్పుడు లబోదిబోం అంటున్నారు. Pawan కళ్యాణ్ గారి నియోజకవర్గంలో జరగడం, ఇప్పుడు దీన్ని డిప్యూటీ సీఎంగా ఉన్న Pawan కళ్యాణ్ దృష్టికి కూడా తీసుకెళ్లాలనుకుంటున్నారు. ఎక్కువగా పిఠాపురంలో కొంత వ్యక్తుల్ని 4 రోజులుగా సైబర్ నేరగాళ్లు టార్గెట్ చేశారట. ఎస్ఐ గారి ఇంట్లో వాళ్ళకి ఒంట్లో బాగాలేదు, డబ్బులు అర్జెంటుగా వెయ్యండి అంటూ ఫోన్ చేస్తున్నారట. ఎస్ఐ గారు మిమ్మల్ని డబ్బులు అడగమన్నారు, మీరు వెయ్యండి, తర్వాత వచ్చి మాట్లాడదాం, స్టేషన్కి వచ్చి కలుసుకోండి అని చెప్తున్నారట. అంతేకాదు, కలెక్టర్ గారికి అర్జెంటుగా డబ్బులు కావాలి వెయ్యండి అంటూ కొంతమంది నమ్మబలుగుతున్నారట. గొల్లప్రోలు పోలీస్ స్టేషన్ పరిధిలో ఇప్పటికే ఈ రకమైన ఫిర్యాదులు పెరిగిపోయినాయి. దీనిపై అప్రమత్తమైన Gollaprolu SI N Ramakrishna social media వేదికగా ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. ఇది పూర్తిగా సైబర్ నేరగాళ్ల పన్నాగం, ప్రజలు ఎవరూ మోసపోవద్దు అంటూ హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అటువంటి ఫోన్ కాల్స్ వస్తే ఇమీడియట్గా వాళ్ళ ఫోన్ నెంబర్తో సహా వాళ్ళ ఫోన్ డేటాని సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేయాలి అంటే ఇటువంటి ఫోన్లు వస్తే నమ్మొద్దు అని చెప్తున్నారు. కాకపోతే అసలు పోలీసుల్ని, కలెక్టర్లని టార్గెట్ చేయడం ఏందో, ఇప్పటికే వచ్చిన ఫిర్యాదుల ద్వారా ఇమీడియట్గా ఇటువంటివి ఉంటే పోలీసులు వెంటనే రెస్పాండ్ అవ్వాలి. మన ఒక రకంగా పోలీస్ వ్యవస్థ చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో. కానీ సైబర్ నేరగాలను అరికట్టే విషయంలో మాత్రం ఇంకా ఎక్కడో లోపాలు అయితే జరుగుతున్నాయి, ఎక్కడో జాప్యాలు అయితే జరుగుతున్నాయి. దానికి సంబంధించి కూడా హోంశాఖ లేదంటే రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకోకపోతే ఇమీడియట్గా వాళ్ళని ఇలా ఫోన్ రాగానే ట్రాక్ చేసి ట్రేస్ చేసి, ఇంత గతంతో పోలిస్తే ఇప్పుడు చాలా బెటర్. ఇంతకుముందు సైబర్ నేరగాళ్ళకి ఉచ్చును పడితే ఇంకా డబ్బులు రావు అనేది, కానీ ఇప్పుడు కాస్తంత రికవరీ జరుగుతోంది, పట్టుకుంటున్నారు. మొన్న కూడా పట్టుకున్నారు ఒక ముగ్గురిని, గుంటూరు జిల్లాకు సంబంధించిన నరసరావుపేటకు సంబంధించిన ఒక మహిళను కూడా పట్టుకున్నారు. వాళ్ళు ఎక్కడి నుంచి ఆపరేట్ చేస్తున్నారని కూడా తెలిసింది. అంటే మొత్తానికి మన చుట్టుపక్కలే ఉంటున్నారు సైబర్ నేరగాళ్ళు. అంటే ఎక్కడో ఆకాశం నుంచి ఏం ఊడు పడరు, ఎక్కడో విదేశాల నుంచి రారు. సైబర్ నేరగాళ్ళు మన చుట్టే ఉంటారు, మన చుట్టుపక్కల ఉండే మనల్ని మోసం చేస్తున్నారు. పోలీసులు సీరియస్గా దృష్టి పెడితే కనుక ఇమీడియట్గా వాళ్ళని పట్టుకోవచ్చు. ప్రజల్ని అప్రమత్తం చేయడం అనేది ఎంత బాధ్యతగా చేస్తున్నారో పోలీసులు, అదే నేపథ్యంలో సైబర్ నేరగాళ్ళను కూడా అంతే వేగంగా పట్టుకుని వాళ్ళ నుంచి కనుక డబ్బు రికవరీ చేయడం అనేది మొదలు పెడితే నేరాలు తగ్గే అవకాశం ఉంటుంది.